యేసు ప్రభువు ఉత్థానం అయ్యి సైతాన్ని ఓడించాడు అంటున్నారు కదా, మరి ఎందుకు పాపం ఉంది అన్నాడు. నాకు బుర్ర గిరగిర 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 తిరిగిపోయింది. అర్థమైందా ప్రశ్న? మరి ఎందుకు మనం పాపంలో పడుతున్నాం? రెండు వారాలు ఆలోచించా, గుళ్ళో కూర్చునే ఆలోచించా. ఏదో బట్టబుర్రకు చిన్న ఐడియా తోసింది. ఏంటంటే, క్రీస్తు సైతాను ఓడించాడు, కానీ సైతాను అపజయాన్ని ఒప్పుకోలా. ఆ రోజే మొదలెట్టింది. అవునా? బైబిల్ వాక్యంలో ఉంది, కావలి వారికి పెద్దలు ఏం చేశారు? డబ్బులు ఇచ్చి ఆయన ఉత్థానం అవ్వలేదు, ఆయన శిష్యులే మొదలెట్టింది అసత్య ప్రచారం. ఒప్పుకోలా.